దేవుడు సృష్టించినటువంటి మొట్టమొదటి మనిషి ఆదాము అయితే, ఈ ఆదాము నుంచే భూమి మీద నివసిస్తున్నటువంటి సకల జాతి మనుషులు పుట్టారు. అవ్వను చేసి దేవుడు ఆదాముకు భార్యగా ఇస్తే, ఆ భార్యాభర్తల నుంచి కలిగిందే ఈ భూమి మీద ఉన్నటువంటి సంతానం అంతా. అందుకే మానవుడు ఆదాము అని హిందూలో ఆద్మీ అంటారు, తెలుసా మీకు? ఆద్మీ అంటే మానవుడు అని. ఆదాము అనే పేరు నుంచి వచ్చింది ఆద్మీ. మనుషులందరూ ఆదాము నుంచి వచ్చారని బైబిల్ గ్రంథము అపోస్తల కార్యముల గ్రంథం 17వ అధ్యాయం 26వ వచనంలో ఏం చెప్తుందంటే, దేవుడు ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించాడట. చెప్పండి, ఎంతమంది నుంచి? ఒకని నుంచి. ఆ ఒకడెవరు? ఆదాము. మరి ఒకని నుంచి సమస్త జాతి మనుషులను దేవుడు సృష్టిస్తే మనుషులందరూ ఒకటే కదా, అందరూ అన్నదమ్ములే కదా, అందరూ సమానమే కదా, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేది ఏమి ఉండకూడదు కదా. కానీ ఈరోజు సమాజాన్ని చూడండి, అలా ఉన్నారా? అందరూ సమానమేనా? రాను రాను మనుషులందరూ అన్నదమ్ములుగా కలిసి ఉండవలసింది, అందరూ సమానంగా భూమిని పంచుకొని తినవలసింది. కానీ మనుషులందరూ బలవంతులందరూ ఏం చేశారంటే భూమిని కబ్జా చేసుకున్నారు, భూమికి పొలిమరలు వేసుకున్నారు, గట్లు కట్టుకున్నారు, ఇది నాది అని ఆక్రమించేసుకున్నారు. అందుకే అలా బలవంతులు భూమిని ఆక్రమించుకున్న వాళ్ళు వాళ్ళ తరతరాలుగా వాళ్ళ తాత ముత్తాతల నుంచి ఆ ఆస్తిని పిల్లలకు వస్తుంది కదా. తల్లిదండ్రుల ఆస్తి ఎవరికి వస్తుంది? పిల్లలకి. ఇట్లా తాతల నుంచి ఇట్లా ఆస్తులు పంచుకుంటూ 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 వాళ్ళ పిల్లలకి ఇస్తూ ఇస్తూ భూమి మీద కొంతమంది ధనవంతులుగా మిగిలిపోయారు. బలహీనులు భూమిని ఆక్రమించుకోలేని వాళ్ళు బీదలుగానే ఉండిపోయి ఈ ధనవంతుల దగ్గర, ఈ బలవంతుల దగ్గర పని చేసుకుంటూ అలాగే జీవనం కొనసాగిస్తూ వచ్చారన్నమాట. ఇప్పుడు భూమి మీద చూస్తే ధనవంతులైన వారు కొద్దిమంది అయితే బీదలైన వారు చాలామంది. ఒకే మనిషి నుంచి వస్తే అందరూ అన్నదమ్ములైతే అందరినీ సమానంగా పంచుకోమని కలిసిమెలిసి ఉండండి అని దేవుడు సృష్టిస్తే మనుషులందరూ ఏం చేశారు? బలవంతులేమో భూములను ఆపేసుకొని ధనవంతులయ్యారు. బలహీనులు వాళ్ళ కింద కూలి వాళ్ళగా, దాసులుగా, జీతగాళ్ళుగా, వాళ్ళు చెప్పులు కుట్టేవాళ్ళుగా, వాళ్ళు కుండలు తయారు చేసేవాళ్ళుగా, వాళ్ళు కటింగ్లు కొట్టేవాళ్ళుగా, వాళ్ళు పశువులు మేపేవాళ్ళుగా, వాళ్ళ ఇంట్లో గిన్నెలు కడిగేవాళ్ళుగా, రకరకాల వృత్తులను ఎన్నుకొని బీదవారిగా మారిపోయారు. చూస్తున్నారు చరిత్ర, మానవ జాతి చరిత్ర రెండు ముక్కల్లో చెప్పేస్తాను మీకు. దేవుడు ఒక మనిషి నుంచి అందరూ సృష్టిస్తే అందరూ సమానమైతే, ఈనాడు సమాజం అలా లేదు. కొందరు ధనవంతులు, కొందరు బీదవాళ్ళు. ఈ బీదవాడుగా ఉంటే ఉండనిస్తే బాగుండేది. కానీ ఆ బీదవాడిని ఏం చేశారు తెలుసా? సమాజంలో నుంచి వెలివేశారు, తృణీకరిస్తున్నారు, అసహించుకుంటున్నారు, అంటరాని వారని పేరు పెట్టారు, మీరు తక్కువ జాతి వారని పేరు పెట్టారు, తక్కువ కులం వాళ్ళని పేరు పెట్టారు. ఈ కుల వ్యవస్థ అంతా ఎవరు తీసుకొచ్చారు? దేవుడు పెట్టిందా, మనుషులు పెట్టిందా? మనుషులు పెట్టింది. అందరూ ఒకే వ్యక్తి నుంచి వస్తే కొంతమంది ఇది పెద్ద కులం అంట, కొంతమంది ఏమో చిన్న కులం అంట. వాళ్ళు పవిత్రులంట, వీళ్ళు అంటరాని వాళ్ళంట. చూసారండి మనుషులు ఎట్ట మార్చేశారు? వీళ్ళు నీచులు, అసహ్యులు, అంటరాని వాళ్ళు, అపవిత్రులు, మురికి ప్రజలు, బీదలు, తింటానికి గతి లేని వాళ్ళు. వీళ్ళు మనలో కలిసి మనతో కలిసి ఉండకూడదు అని ఈ పెద్ద కులానికి సంబంధించిన వాళ్ళందరూ తరతరాల నుంచి ఈ దళితులని, పంచములని, అంటరాని వారని, తక్కువ కులస్తులని, బీదవాళ్ళని, వీళ్ళు మనతో కలిసి ఉండటం ఏంట్రా, వీళ్ళకు మనతో సమానులు కాదు, వీళ్ళు పురుగు కంటే హీనమైన వ్యక్తులు అని భావించి ఊరి మధ్యలో వాళ్ళుండి ఊరి బయట వీళ్ళని ఎలగొట్టేశారు. తెలిసిందండి? ఏ ఊళ్ళో అయినా చూడండి మీరు, ఇప్పుడు నేను చెప్పింది మీరు మీ మనసులో ఒక్కసారి వాటి మీద ధ్యానం చేయండి, ఆలోచించండి. ఇప్పుడు మా ఊరు ఉంది ఇక్కడ బోధవాడ, మా ఊరు సంగతి చెప్తున్నా. మా ఊళ్ళో ఎంటర్ అవ్వగానే మొత్తం ఎవరుంటారో తెలుసా? ఎస్సీ కాలనీ ఉంటుంది. ఎంటర్ అవ్వగానే స్టార్టింగ్లో ఊరి చివరు అనమాట అది. ఇక ఊరి మధ్యలోకి వెళ్ళిపోయారు అనుకోండి, పెద్ద పెద్ద కులస్తులు ఉన్నారు కదా, వాళ్ళ పేరు నేను చెప్పట్లేదులేండి, ఆ కులాల పేరు మీకు తెలిసిందే కాబట్టి. వాళ్ళు ఇళ్ళన్నీ మధ్యలో ఉంటాయి. ఆ ఊరు చివరికి వెళ్తే ఎస్టీ కాలనీ లంబాడి బంజారా ప్రజలు ఉంటారు ఆ ఊరు చివర. ఇటు రామాపురం వెళ్ళే రూట్లో ఈ చివరికి వెళ్తే బట్టలు ఉతికే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఉంటారు. ఈ ఊళ్ళ చివరిలో పొలిమేరల్లో ఉన్నదేమో ఇదిగో వీళ్ళు, ఊరి మధ్యలో ఉండేది ఎవరు తెలుసా? పెద్ద కులానికి సంబంధించినటువంటి వాళ్ళు. ఏ ఊళ్ళో అయినా చూడండి. ఇప్పుడు జగ్గయ్యపేట చూద్దాం పోనీ.
జగ్గపేటలో ఆ చివరి ముత్యాలు వెళ్ళే రూట్ చివరికి వెళ్తే మొత్తం ఎస్సీ కాలనీ. బల్స్పాడు రూట్కి వెళ్తే ఆ చివరి మొత్తం ఎస్సీ కాలనీ కాదా? ఊరి మధ్యలో చూస్తే ఎవరుంటారు? పెద్ద కులస్తులు ఉంటారు. కొన్ని చిలకలు తీసుకోండి, చిలకల్లో ఎంఆర్ ఆఫీస్ వెనకాల ఆ చివరి ఉండేది మొత్తం ఎస్సీ కాలనీ. నేను అబద్ధం చెప్తున్నానా, వాస్తవం చెప్తున్నానా? ఏ ఊరికైనా వెళ్ళండి, మీరు ఎక్కడైనా వెళ్ళండి, ఊరి అంచుల్లో చివరిలో ఉండే గుడిసెల్లో ఉండేదంతా అంటరాని వాళ్ళుగా ఎంచబడిన వారు, తక్కువ కులస్తులు, అపవిత్రులు ఎంచబడిన వాళ్ళు, బీదలు ఉంటారు. తరతరాలుగా ఇదే నడుచుకుంటూ వస్తుంది. వాళ్ళు ఊళ్ళోకి రానివ్వరు, ఊరి మధ్యలోకి రానివ్వరు, వారి గుళ్ళోకి కూడా రానిలేదు తెలుసా. ఒకప్పుడు వారి గుడిలోకి కూడా ఒక పంచముడు, ఒక అంటరాని వాడు లోపల వచ్చి అక్కడ మంచినీళ్ళు తాగటానికి కూడా లేదు. అలాంటి పరిస్థితుల నుంచి ఇప్పుడిప్పుడే తిరుగుబాటు వచ్చింది కాబట్టి, టెక్నాలజీ మారింది కాబట్టి, పేదల్లో కూడా చదువుకున్న వాళ్ళు విద్యావంతులు గొప్పవాళ్ళు అయ్యారు కాబట్టి, ఇప్పుడు వాళ్ళు ప్రశ్నిస్తున్నారు కాబట్టి, తిరుగుబాటు వస్తుంది కాబట్టి ఇప్పుడిప్పుడు రాణిస్తున్నారు. వాళ్ళ గుళ్ళోకి ఇప్పుడిప్పుడు అంటరాని వాళ్ళకి ఎంచబడిన ప్రజలు ఇప్పుడిప్పుడు వస్తున్నారు. కానీ ఒక 50-100 సంవత్సరాల వెనక్కి వెళ్తే ఆ చరిత్ర లేదు. ఇప్పుడు బీదవాళ్ళలో చదువుకున్నవాడు, ఉద్యోగాన్ని సంపాదించిన వాడు ఊరి మధ్యలోకి స్థలాన్ని, డబ్బు ఉంది కాబట్టి స్థలాన్ని కొనుక్కొని అక్కడ ఇల్లు కట్టి ఇప్పుడు ఊరి మధ్యలోకి నివాసం చేస్తున్నారు. ఒకప్పుడు లేదు ఇదంతా. లేదా డబ్బు ఉన్నవాడు ఏదో అద్దెకుంటూ మధ్యలో అక్కడక్కడ ఉంటున్నారు. కానీ ఒకప్పుడు ఇదంతా లేదు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుడు అందరినీ సమానంగా సృష్టిస్తే ఒకే వ్యక్తి, ఒకే ఆది తల్లిదండ్రుల గర్భాన పుట్టిన ప్రజలే అయితే భూమి మీద ఉన్న వాళ్ళందరూ ఒకడేమో గొప్పవాడంట, ఒకడేమో తక్కువవాడంట, ఒకటిదేమో పెద్ద కులం అంట, ఒకటిదేమో చిన్న కులం అంట, ఒకడేమో అంటరానివాడంట, ఒకడు అంటరానివాడు కాదు, పవిత్రుడట. అందుకే ఈ ఊళ్ళో, మా ఊళ్ళో, మా మధ్యలో మీరు ఉండటానికి వీలు లేదని ఊరి బయట ఎల్లగొట్టేస్తే, తిరస్కరిస్తే, ద్వేషిస్తే, అంటరాని వాడని మనుషులు నిన్ను దూరం పెడితే, దేవుడే రంగంలోకి దిగి వచ్చి ఏ వ్యక్తి అయితే తృణీకరించబడ్డాడో, ఏ వ్యక్తి అయితే అసహించబడ్డాడో, ఎవడైతే పురుగు కంటే హీనంగా ఎంచబడ్డాడో, మనుషుల చేత ఎవడైతే నీచంగా చూడబడుతున్నాడో, నిజమైన దేవుడు రక్షకుడు అందరి కోసం ప్రాణం ఇవ్వటానికి వచ్చినా ముందు ఎవరి దగ్గరికి వచ్చాడంటే ఇదిగో ఈ అంటరాని వాళ్ళ దగ్గరికి వచ్చాడనమాట. మనుషులు నిన్ను దూరం చేస్తే సృష్టికర్త అయిన దేవుడు నిన్ను హక్కును చేర్చుకున్నాడు అనమాట.
బీదలైన మీరు ధన్యులు అని చెప్పాడు ఆయన. బీదల దగ్గరికే యేసు ప్రభు వారు వచ్చాడు. ఈ లోకానికి వచ్చిన రక్షకుడు మొట్టమొదటి అవకాశం ఎవరికి ఇచ్చాడు తెలుసా? బీదలకి ఇచ్చాడు, అంటరాని వాడికి ఇచ్చాడు, అసహ్యుడికి, లోకం చేత మనుషుల చేత తృణీకరింపబడిన వాడిని సృష్టికర్త అయిన దేవుడు దిగి వచ్చి హక్కును చేర్చుకొని ఉచితమైనటువంటి రక్షణ భాగ్యం ఇచ్చాడు. ధనవంతుడు, ఉన్నవాడు, పెద్ద కులస్తుడు ఎన్ని కోట్లు పెట్టినా రానటువంటి రక్షణ భాగ్యం, ఉచితమైన రక్షణ భాగ్యం నీకు నాకు ఈరోజు వచ్చింది. మనుషులు దూరం చేస్తే ఏంటంటే సృష్టికర్త అయిన దేవుడు నిన్ను కౌగిట్లో చేర్చుకున్నాడు. మనలాంటి వారి కోసం, తృణీకరించబడి వారి కోసమే యేసు ప్రభువు ఈ లోకానికి వచ్చాడు. అందుకే ఒక మాట మన బైబిల్ గ్రంథం నుంచి చదివితే మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము చూడండి, ఎంత చక్కని మాట ఉందో. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము 26వ వచనాన్ని చదువుదాం. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం 26వ వచనం.
సహోదరులారా, మిమ్మును పిలిచిన
సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి, మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను.
మీలో లోకరీతి ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు గాని
అనేకుల్ని పిలవలేదు దేవుడు. ఉంటే ఉండుగాక వాళ్ళది గొప్ప వంశం. వాళ్ళు ఘనులైతే ఉండవచ్చు, జ్ఞానులైతే ఉండవచ్చు, డబ్బున్న వాళ్ళైతే ఉండొచ్చు, కానీ వాళ్ళకి రక్షణ పిలుపు రాలేదు.
ఏ శరీరియు దేవుని
ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకున్నాడు.
జ్ఞానులను బలవంతులైన
వీళ్ళు నిజానికి వెర్రివారు కాదు, మనుషుల చేత వెర్రివారుగా ఎంచబడిన వారు. వెర్రివారిని దేవుడు ఏర్పరచుకున్నాడు.
వారిని
బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు.
లోకంలో బలహీనులైన వారిని
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరించబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎంత గొప్ప మాట అండి బైబిల్ గ్రంథంలో. లోకంలో నీచులైన వారిని, తృణీకరించబడిన వారిని, ఎన్నిక లేని వాళ్ళని, బీదలను ఆయన వచ్చి ఏర్పాటు చేసుకొని, అరే ఇక్కడ ఆస్తి ఎవడికి కావాలరా? ఇక్కడ ఆస్తిని బట్టే, ఇక్కడ ఐశ్వర్యాన్ని బట్టే, ఇక్కడ అధికారాన్ని బట్టే కదా ఈ లోకం నిన్ను తృణీకరించింది, నీచులుగా ఎంచుతుంది, అపవిత్రులుగా ఎంచుతుంది. అసలు ఈ ఆస్తి కాదు, మట్టి నుంచి వచ్చిన ఆస్తి ఇది. అసలు పరలోక రాజ్యమే నీకు ఇస్తాను, నేను రాసేస్తాను నేను. ఇది మట్టి లోకం ఎవడికి కావాలి? అక్కడ బంగారు వీధులతో కట్టిన లోకం ఉంది, నీకోసం కట్టా నేను. వీళ్ళు నిన్ను తృణీకరిస్తే నువ్వు బాధపడటం ఎందుకురా? నీకు పరలోకాన్ని, నా ఆస్తిని నీకు స్వాస్థ్యంగా రాసిస్తానని దేవుడు మన కోసం దిగొచ్చాడు అన్నమాట. ఇప్పుడు మనం ఎంత పెద్ద ధనవంతులమో తెలుసా? ఇప్పుడు ఈ ధనవంతులు అనేవాళ్ళు మన కాలు గోటికి కూడా సమానం చేయరు.
దేవుడు మన కోసమే దిగి వచ్చాడు. అసలు సిసలైన ధన్యులం ఎవరో తెలుసా? మనమే ఈ భూమి మీద. నువ్వు చచ్చిపోతే శవాన్ని ఎత్తి ఊరికి ఉత్తరాన మోసి గొయ్యి దువ్వి పెట్టేస్తారు, లేకపోతే నిప్పుల మీద కాల్చేస్తారు. ఇది నీ జీవితం. నువ్వు సంపాదించి ఏదైనా వెనక వస్తుందా? పూజకు పుల్ల కూడా నీ వెనకాల రాదు. దానికోసం నువ్వు విర్రవీగి వాళ్ళు అసహ్యులు, వాళ్ళు నీచులు, వాళ్ళు భేదవాళ్ళు, వాళ్ళు అంటరానుళ్ళు అని చెప్పింది. ఈ వెనక రాని ఆస్తి కాదు, ఎల్లప్పుడూ మనతో ఉండే ఆస్తి అక్కడ మన కోసం సిద్ధపరిచాడు దేవుడు. నేను స్థలం సిద్ధపరచ వెళుచున్నాను అన్నాడు యేసుప్రభు వారు. నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకెళ్ళి నేను సిద్ధపరిచిన స్థలంలో మీరు ఉండేటట్టుగా మేము తీసుకున్నాం. మన ప్లాట్ అక్కడ రెడీ అవుతుంది, మనకు స్థలం అక్కడ ఉంది, అది శాశ్వతమైనటువంటి ఆస్తి. అది ఇదేముంది, మొత్తం కాలిపోయి కూలిపోయే ఆస్తి ఇదంతా కూడా. కాబట్టి భూమి మీద అసలు సిసలైన ధన్యులు ఎవరంటే మనం అన్నమాట. ఒక మాట బైబిల్ గ్రంథం అందుకే చెప్తుంది, వీళ్ళు నిన్ను దూరం పరచడం కాదురా, వీళ్ళు నిన్ను దూరం చేయటం కాదు, అసలు నువ్వే వీళ్ళ నుంచి దూరం అయి, వీళ్ళు నిన్ను దూరం చేయటం కాదు, వీళ్ళు నిన్ను అంటరానుడుగా తీర్చేసి ఊరి బయట పెట్టారు కదా, అసలు నువ్వు వీళ్ళ నుంచి నువ్వు దూరం అయిపో. అసలు వీళ్ళ ఆచారాల నుంచి, వ్యవహారాల నుంచి, వీళ్ళ మాటల నుంచి, ఏమండి వీళ్ళ సంస్కృతి సాంప్రదాయాల నుంచి అసలు మీరు పక్కకి వెళ్ళిపోండి. ఎందుకంటే వీళ్ళలో కలిసి ఉంటే మీకు రక్షణ రాదు. వాళ్ళేంటి మనకు దూరంగా ఉండేది, మనమే వాళ్ళని దూరం పెట్టేద్దాం అన్నాడు దేవుడు. అందుకేమన్నాడు తెలుసా? అపోస్తుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయం 40వ వచనంలో ఏమాట అన్నాడు తెలుసా? అపోస్తుల కార్యముల గ్రంథం 2:40లో ఏమంటున్నాడు అక్కడ?
ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులగు ఈ తరము వారికి
మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై, అది మీరు రక్షణ పొందాలంటే ఇటాంటి మనస్తత్వం ఉన్న వ్యక్తుల మధ్యలో ఉంటే మీరు రక్షణ పొందలేరు.
రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను.
మూర్ఖమైన వక్రజనం ఇది. మూర్ఖమైన ఈ తరం వారికి మీరు వేరైపోయి రక్షణ పొందాలి.
రక్షణ.
వాళ్ళేంటి నిన్ను వేరు చేసేది? అసలు నువ్వే వేరైపో, వీళ్ళ మధ్యలో ఉంటే నీ రక్షణ రాదు అని దేవుడు చెప్తున్నాడు అనమాట. రెండవ కొరింథీ పత్రిక 6వ అధ్యాయం, రెండవ కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 14వ వచనం చదివితే, మీరు అవిశ్వాసులతో జోడిగా ఉండొద్దు.
మీరు అవిశ్వాసులతో నీతికి దుర్నీతికి
నీతికి దుర్నీతికి ఏంటి సాంగత్యం? వెలుగు చీకటికి ఏంటి పొత్తు? చీకటి మనుషులు వీళ్ళందరూ, దుర్నీతి పరులు వీళ్ళందరూ, అవిశ్వాసులు వీళ్ళందరూ ధనమునందే నమ్మిక ఉంచుతున్నారు, దేవుని యందు నమ్మిక ఉంచట్లేదు. తమ బలాన్ని నమ్ముకుంటున్నారు, దేవుణ్ణి నమ్ముకోవట్లేదు. తమ ఆస్తులను చూసి గర్విస్తున్నారు, కానీ దేవుడిని గురించి ఆలోచించట్లేదు. ఇదే లోకం, ఇక్కడ సంతోషంగా హ్యాపీగా ఉంటే చాలనుకొని అక్రమంగా ఆస్తి కూడు పెట్టుకున్నారు. వీళ్ళ మధ్యలో నువ్వు ఉంటే నువ్వు పాడైపోతావు, నీ మనసు కూడా ఇలా తయారైపోతావు. వీళ్ళతో నీకేంటి సంబంధం? చీకటి మనసుతో నువ్వు వెలుగు. అందుకే దుష్టుల సంగతి నీకేంటి? వెలుగు చీకటితో సంబంధం ఏంటి అంటున్నాడు. అవిశ్వాసతో విశ్వాసకి పాలెక్కడిది? దేవుని ఆలయమునకు విగ్రహంతో పోలికేంటి? ఏం పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. మనం ఎవరంట? జీవము గల దేవుని ఆలయమై ఉన్నామట. అందుకే నేను వారిలో నివసించి సంచరింతును. ఎవరిలో? మనలో, రక్షణ పొందిన వారిలో, సంఘంలో చేర్చబడిన వారిలో. మనం దేవుని సంఘం, దేవుని ఆలయం మనం. మరి దేవుని ఆలయంలో ఎవరుంటారు? దేవుడే కదా ఉండేది. మరి మనం అందరం సంఘం అంటే దేవుని ఆలయం అయితే మన లోపలికి ఎవరు వస్తారు? మన మధ్యలోకి దేవుడు వచ్చి నివాసం చేసి సంచరిస్తాడు. మరి ఆయన వచ్చి సంచరించాలంటే నువ్వు వాళ్ళ మధ్యలో ఉంటే ఎట్లా వస్తాడు? పాపుల మధ్యలో వచ్చి సంచరించేయడు ఆయన, పాపుల మధ్యలో నివాసం చేయడు ఆయన. ఆయన వచ్చి నీ మధ్యలోకి రావాలంటే నువ్వు వాళ్ళ మధ్యలో నుంచి సపరేట్ అయిపోవాలి. మీరు పరిశుద్ధమైన సంఘంగా కూడుకోవాలి. రక్షణ పొందిన విశ్వాసులందరూ సంఘం కూడుకోవాలి. మీరు దేవుని ఆలయం. మీరు దేవుని ఆలయంలో దేవుడు నివాసం చేయాలి. కాబట్టి దేవుడు మీ మధ్యలోకి రావాలంటే మీరు పాపులతో కలిసి ఉండకూడదు. అందుకే నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినై యుందును, వారు నా ప్రజలై యుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి. ఈ మాట చూడు ఎంత బాగుంది. మీరు వాళ్ళ మధ్యలో ఉండేదేంటి? మీరు ప్రత్యేకంగా ఉండండి. వారి మధ్య నుండి బయలు వెళ్ళిపోయి ప్రత్యేకముగా ఉండండి మీరు. ఎందుకని? మీరు ప్రత్యేకించబడి ఒక సంఘంగా కూడుకుంటే మీ మధ్యలోనికి నేను వచ్చి సంచరిస్తా, మీ మధ్యలోనికి నేను వచ్చి సంచరిస్తా, నేను నివాసం ఉంటా. మీరు గొర్రెలు, నేను మీ కాపరిని. మరి కాపరి గొర్రెల మధ్యలో ఉండాలి కదా. కాబట్టి పరమ కాపరి అయినటువంటి యేసు ప్రభు వారు మీరు లోక వ్యవహారాల నుంచి, లోక సిద్ధాంతాల నుంచి, లోక సంస్కృతుల నుంచి, లోక సాంప్రదాయాల నుంచి, లోకపు మాటల నుంచి, లోకపు పాపము నుంచి, ఆ అపవిత్రత నుంచి మీరు ప్రత్యేకంగా బ్రతకండి అని కోరుకుంటున్నాడు దేవుడు. వాళ్ళు నిన్ను దూరం ఊరు బయట వెళ్ళగొట్టడం ఏంటి? అసలు మనమే వాళ్ళ మధ్యలో ఉండం. మీరు పరిశుద్ధులు అంటున్నాడు దేవుడు. మీరు రక్షణ పొందిన వాళ్ళు అంటున్నారు, మీరు ధన్యులు అంటున్నారు. మీ పాపానికి ప్రాయశ్చిత్తం జరిగింది నా రక్తం ద్వారా. మరి వాళ్ళ పాపం అలాగే నిలిచి ఉంది. వాళ్ళ పాపానికి ప్రాయశ్చిత్తం ఎక్కడ జరిగింది? లోకస్తుల్లో ఉన్న పాపాలకు ప్రాయశ్చిత్తం జరగలేదు. నీవు పాపానికి ప్రాయశ్చిత్తం పొందిన, అతిక్రమములు క్షమించబడినటువంటి పరిశుద్ధులు మీరు, నా మందిరం మీరు, నేను మీ మధ్యలో ఉండి నివాసం చేయాలి, మీరు ప్రత్యేకమండి అన్నాడు. అందుకే సముద్రంలో నుంచి ఉప్పును సపరేట్ చేశాడు. నువ్వు ఉప్పుగా ఉండాలంటే సముద్రంలో ఉంటే ఉప్పు కనిపిస్తుందా? సముద్రంలో ఉప్పు కనబడాలంటే సముద్రంలో ఉంటే ఉప్పు కనిపిస్తుందా? సముద్రం నుంచి బయటకు వస్తే కనిపిస్తుందా?
అందుకే సముద్రం అంటే లోకం అన్నమాట, ఉప్పు అంటే దేవుని పిల్లలు. మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నాడు అన్నాడు ఆయన. నువ్వు ఉప్పుగా మారాలంటే సముద్రంలో ఉంటే కలవద్దు, సముద్రం నుంచి సపరేట్ అయిపో. ఏమంటే సముద్రం నుంచి సపరేట్ అయిపోయి ప్రత్యేకమైన జీవితం. క్రైస్తవ జీవితం అంటే ప్రత్యేకమైన జీవితం. ఇక నీకు బ్రతుకులోకి లోక సంప్రదాయాలు, లోక పండుగలు, లోక మాటలు, లోక ఆచారాలు రాకూడదు. అవి నీలో పొడసూపుతున్నాయంటే, కనబడుతున్నాయంటే నువ్వు ఇంకా సంపూర్ణంగా మారలేదని అర్థం. మన జీవితాన్ని మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నేను లోకంలో ఉన్నానా, ప్రత్యేకంగా ఉన్నానా? క్రైస్తవ జీవితం అంటే ప్రత్యేక జీవితం. మీ కుటుంబం, నీ పిల్లలు, నీ భర్త, నీ భార్య, మీరు ప్రత్యేకమైన కుటుంబం అయితేనే మీ ఇంట్లోకి దేవుడు వస్తాడండి, సంచరిస్తాడు, నివాసం చేస్తాడు. లేకపోతే రాడు. Simple logic. కాబట్టి లోకం మనల్ని తిరస్కరించిన, లోకం మనల్ని వెర్రివారన్నా, లోకం మనల్ని అపవిత్రులైన, సృష్టికర్త అయిన దేవుడే వచ్చి మనల్ని నివాసం చేస్తున్నాడు. అసలు సిసలైన ధనియుల మనం అన్నమాట. అసలు సిసలైన ధనవంతుల మనం అన్నమాట. మనది నశించిపోయే ఆస్తి కాదు. నిజంగా మనం గర్వపడాలా వద్దా? లోకం తృణీకరించడం ఎవరికి కావాలండి? అసలు దేవుడు అనేవాడు వచ్చి నీలో నివాసం, నీ కుటుంబంలో, నీ ఒంట్లో నివాసం చేస్తుంటే. కాబట్టి మనం భూమి మీద ధన్యులం కాబట్టి ధన్యజీవులంగా మనం ఎల్లప్పుడూ ప్రభువునందే ఆనందిస్తూ మరి యేసయ్య రాకడ కొరకు సిద్ధపాటు కలిగి లోకపు ఆచారాలు మనలో ఏమైనా ఉంటే తీసేసి దేవునికి ఇష్టలుగా మనం బ్రతకాలి. అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం.